హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని SKP handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలని ఆ షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత mangalagiri Bhargav pet నీల్వద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మనం లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి SKP handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బేసిక్ రేంజ్ అండి mangalagiriలో. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లా చెక్స్లో వచ్చి పళ్ళు ఇలా మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే ఇలా స్ట్రైప్స్లో ఉంటుంది బ్లౌజ్. శారీ అంతా మీకు మల్టీ కలర్ చెక్స్ వస్తాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చి 750 పడుతుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. వీటిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇది వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది. ఇది ఒక వేరే చెక్స్ ప్యాటర్న్. మీకు ఏంటంటే ఎవ్రీ ప్యాటర్న్లో కూడా ఒక 6 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అన్నిటి ప్రైస్ రేంజ్ వచ్చి 750 పడుతుందండి. చూడండి, ఇది ఒక రకం. నేను ఇప్పుడు 4 టైప్స్ వేసాను కదా, ఇది 5th type. అలా 6 టైప్స్ అయితే ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు రెగ్యులర్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా మీకు 750 రేంజ్ పడుతుంది. That free shipping ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ ఏమి ఉండదు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్తోనే మీకు శారీ అనేది ఇంటికి వస్తుంది. మాకు రిటైల్ కూడా ఉంది. ఎవరైనా షాప్ను కూడా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చండి. పాత mangalagiriలో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము. అర్థం కాకపోతే కాల్ చేయండి. అలాగే బల్క్లో కూడా సప్లై చేస్తామండి. ఎవరైనా ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ బొటిక్స్ వాళ్ళు కానీ చూస్తే కాంటాక్ట్ చేయండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా రీసెల్లర్ ఉన్నా కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకోసం ఏంటంటే రెగ్యులర్గా అప్డేట్స్ ఇచ్చే గ్రూప్ ఉంటుంది, మీకు అందులో యాడ్ చేస్తాము. డైలీ మా కలెక్షన్ అనేది అందులో అప్డేట్ చేస్తూ ఉంటాము. సో రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది. మీకు కింద సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది, పైన small border. All over sari మీకు సింగిల్ కలరే వస్తుందండి.
ఇది శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా మీకు పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది టిష్యూ పళ్ళు. బ్లౌజ్ మీకు ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది. ఇవి ఏంటంటే సింగిల్ కలర్ శారీస్, మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్లో వస్తాయండి ఇవి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలరు. ఇట్లా మీకు ఇందులో అయితే మనకు ఒక 30 కలర్స్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయండి. అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నాను. వీటికి ఏంటంటే శారీలో బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. అలా కాకుండా కలంకారీ బ్లౌజ్ కానీ ఇక్కత్ బ్లౌజ్ కానీ వేసుకుంటే మీకు చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1500 పడుతుందండి. మీకు కలంకారీ బ్లౌజ్ అలా పేరప్ చేసి ఇవ్వమంటే 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. 1600కి ఈ శారీ విత్ మీకు కలంకారీ are ikat బ్లౌజ్తో వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే అడగండి, వాట్సాప్లో మేము మ్యాచ్ చేసి పిక్ పెడతాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ప్యూర్ కాటన్ వస్తుందండి, 100 కౌంట్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మీకు pure handloom pure cotton sari ఇది కాబట్టి మీకు 1500 పడుతుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఈ వీడియోలో నేను 3 మోడల్స్ చూపిస్తానండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా మోడల్స్ ఉంటాయి, అవన్నీ ఒకే వీడియోలో చూపించలేము కాబట్టి నెక్స్ట్ వీడియోలో కూడా నేను కంటిన్యూగా చూపిస్తాను. మీరు వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి. వీటిలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు, సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో మీకు టెంపుల్ బార్డర్తో వస్తుంది. కింద సైడ్ కొంచెం బిగ్ సైజ్ టెంపుల్ బార్డర్ ఉంటుంది, పైన ఇంకా మీకు స్మాల్ సైజ్ ఉంటుందండి. ఇది without zari concept. All over sari మీకు ఇట్లా ప్రింటింగ్ అనేది వస్తుందండి. మీకు కింద సైడ్ అయితే బార్డర్లో కూడా హెవీగా ఉంటుంది ప్రింటింగ్. ఇది పళ్ళు, మీకు పళ్ళులో కూడా హెవీగా ప్రింటింగ్ డిజైన్ అనేది ఉంటుంది. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ప్లెయిన్లో ఉంటుందండి, ఇంక బార్డర్కి ఏం ప్రింట్ ఉండదు. కంప్లీట్గా ఇది బ్లౌజ్ అనేది ప్లెయిన్గా వస్తుంది విత్ బార్డర్. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1600 పడుతుంది. మీకు ఇవన్నీ కూడా ఏంటంటే క్రీమ్ బేస్డ్ కాన్సెప్ట్ అండి. చూడండి, 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇదైతే బ్లేజ్ కలర్ కాన్సెప్ట్, ఏదైతే బార్డర్ ఉందో అదే మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రే కలర్, మీకు ఇందులోనే ఇది లెమన్ ఎల్లో వస్తుంది. ఇది పింక్ కలర్ అండి, ఇది బ్లూ, ఇది గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు వైలెట్ షేడ్ వస్తుంది. ఇట్లా మీకు 8 కలర్ కాన్సెప్ట్లు అయితే వస్తాయండి. అందులోనే ఇదేంటంటే ప్రింటింగ్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది కూడా సేమ్ 8 కలర్ చార్ట్లోనే వస్తుంది. మీకు బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1600 పడుతుందండి. 100 కౌంట్తో Mangalagiri pure handloom pure cotton sarees అండి ఇవి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మీకు ఏంటంటే జరీ నచ్చని వాళ్ళు ఈ శారీస్ చూస్ చేసుకోవచ్చండి. మీకు చాలా అఫీషియల్గా ఉంటాయి ఈ శారీస్, గ్రాండ్గా రిచ్గా కనిపిస్తారు మీరు. pure cotton sarees అండి, 1600 పడుతుంది ఫ్రీ షిప్పింగ్తో. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం.